రైతు సోదరులకు నమస్కారం. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయనే సమాచారాన్ని తెలుసుకుంటాం. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4080 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 8021 రూపాయలు. టోటల్గా 206 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 4406 రూపాయలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 6900 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7300 రూపాయలు. తేజ రకం మిర్చి వచ్చేసి 13,850 రూపాయలు ఖమ్మంలో ఒక క్వింటం. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 9500 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 6200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7310 రూపాయలు. వరంగల్ మార్కెట్లో మిగతా పంట ధరలు వచ్చేసి ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ జమ్మికుంట ఒక క్వింటం తక్కువ ధర పత్తి 7200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7450 రూపాయలు. టోటల్గా 184 క్వింటాల పత్తి అనేది జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 5412 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6100 రూపాయలు. కందులు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6592 రూపాయలు. కర్నూలు మార్కెట్లో మిగతా పంటలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, ఒకసారి చూడండి. నేను చెప్పే ఈ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేసే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో కలుద్దాం.